ఈరోజు మీ ముందు కూడా ఒక విగ్రహం పెట్టాడు. అది వాళ్ళ ముందే అనుకున్నారు, కాదు కాదు, మీ ముందు కూడా ఉంది ఒక విగ్రహం. నీ ముందున్న విగ్రహం ఏంటో తెలుసా అక్క? నీ సీరియలే నీ ముందున్న విగ్రహం. పడుతున్నావా నుంచున్నావా? పొలోమని పడిపోతావా? ఏడింటికి అయితే ఆరు యాభైకే పడతావు నువ్వు. ఏడింటికి ఏడింటికి వచ్చింది అనుకో విగ్రహం, ఏడింటి దాకా ఎందుకు, ఆరు యాభైకే రెడీగా ఉంటుంది రిమోట్ పట్టుకొని టీవీ ముందు. సిగ్గుండాలి కాస్తైనా మనకి. మళ్ళీ బైబిల్ మా సంకలో పెట్టుకుని వస్తారు ఏం జరిగిన భక్తుల్లాగా. మగాడి ముందు పెట్టిన విగ్రహం ఏంటో తెలుసా? ఆడి ముందు ఆడి ముందు కూడా విగ్రహం ఉంది. అదే ఒక అమ్మాయి, ఒక ఒక అందమైన అమ్మాయిని పెట్టాడు. ఇంకొకటికి ఒక పెద్ద మందు బాటిల్ పెట్టాడు, అదే వాడి విగ్రహం, అంత ఎత్తు ఉండిద్ది అది. ఆ సుత్తే వాడికి నాలుగు లాగా ఎత్తుంటుంది. ఒకటికి పెద్ద సిగరెట్ ప్యాకెట్ పెట్టాడు విగ్రహం. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విగ్రహం పెట్టేశాడు వాడు. మీరందరూ పొర్లు దండాలు పెడుతున్నారు దానికి. పొర్లు దండాలు, మామూలు దండాలు కూడా కాదు, పొర్లు దండాలు. ఎవరైతే షడ్రక్ మేషక్ అబేద్నెగోలాగా వాటికి పడకుండా నిలబడ్డారో దేవుడు మీకు తోడుగా ఉంటాడు. పడిపోయారనుకోండి, అందరిలో మీరు కూడా కలిసిపోతారు. ఆలోచించుకోండి, ఎక్కడా పడకుండా పదహారు పదిహేడవ ఏట నుంచి చచ్చిపోయేంత వరకు నిలబడ్డ దానియేలు మనకెవరు? హీరో.